హాయ్ ఫ్రెండ్స్, నేను Pramila. Welcome to my channel కువైట్లో తెలుగు వ్లాగ్స్. ఈరోజు మూడు రకాల కాయలు చూపిస్తానండి. మనము చూద్దాము మూడు రకాల కాయలు, ఏ కాయలు మనకు ఆరోగ్యానికి మంచిదనేది మనకు ఈరోజు తెలుసుకుందాం. నేనేం చెప్పనులే కానీ మీరే కామెంట్స్లో చెప్పాలన్నమాట. ఓకే, నేను ఇప్పుడు వర్క్ నుండి వస్తా వస్తా ఈ కాయలు పెరుక్కొని వచ్చిన అనమాట. ఏం కాయలు ఇవి? రేగి కాయలు. కాయలు ఎందుకంటే పండ్లు ఇంకా పండలేదు కాబట్టి, పండుగ అవ్వలేదు కాబట్టి, కాయలుగానే ఉన్నాయి కాబట్టి అందుకే రేగి కాయలు అనమాట. ఇవి అన్నీ పచ్చ పచ్చగానే ఉన్నాయి, అన్నీ పచ్చ పచ్చగానే ఉన్నాయి. ఉసిరికాయలు, గ్రీన్ యాపిల్, అన్నీ పచ్చ పచ్చగానే ఉన్నాయి కాబట్టి అందుకనేసి చూపిద్దాము ఫ్రెండ్స్కి, నా ఫ్రెండ్స్కి చూపిద్దామనేసి తెచ్చినాను అనమాట. ఇప్పుడు రేగికాయల గురించి చెప్తాముండండి. మనకు ఊర్లో మన అమ్మలు అమ్మ ఆడ అంటే మనం పుట్టిన ఊర్లలో అక్కడ ఈ రేగ్గాయలన్నీ కోసుకొచ్చుకొని ఎట్లా తింటాన్నాం కదా ఇంటి దగ్గర, వాళ్ళే తింటాన్నాం అనమాట. కానీ ఈడు కూడా చాలా ఉన్నాయి, చాలా అంటే రేగి చెట్లు చాలా ఉన్నాయి ఇక్కడ. కాకపోతే ఈసారి వర్షం ఎక్కువ పడుతుంది కాబట్టి ఇలా చిట్లిపోతున్నాయి, ఎందుకో తెలియట్లేదు, ఇలా పగిలిపోతున్నాయి అనమాట. చూడండి, పగిలిపోతున్నాయి కాయలు, ఇలా పగిలిపోతాయి అనమాట. అయినా బాగున్నాయని నేను కోసుకొని వచ్చినాను. ఇంకా మాగలేదు, నాకు ఆతృత ఆగలేదనమాట, అందుకే కోసుకొని వచ్చేసిన. ఇంట్లో మాగుతాయిలే, కడుపులో వేసేసుకుంటే మాగేస్తాయి అనేసి కోసుకొచ్చిన అనమాట. మనకు ఆరోగ్యానికి ఏవి మంచివి అనేది మీరు కామెంట్ చేయండి. నాకు కొంచెం తెలుసు, కొంచెం తెలియదులేండి, కామెంట్ చేయండి అందరూ. రేగ్గాయలు ఆరోగ్యానికి మంచివా? ఇవి కూడా పచ్చగానే ఉన్నాయన్నమాట. Green apples మంచిదా ఆరోగ్యానికి? తర్వాత ఉసిరికాయలు మంచివా? ఉసిరికాయలు చాలా మంచిదని అందరూ అంటానే ఉంటారు, మనకు కూడా తెలుసు ఉసిరికాయలు మంచిది. చూడండి, అన్నీ పచ్చగానే ఉన్నాయి, అన్నీ పచ్చగానే ఉన్నాయి. ఏవి ఆరోగ్యానికి మంచిది అనేసి మీరు నాకు కామెంట్ చేయండి. నేను ఇవైతే దారిలో వచ్చేటప్పుడు కోసుకొని వచ్చినా అండి. చాలా అంటే చాలా ఉన్నాయి అక్కడ, కాకపోతే ఇంకా మాగలేదనమాట, పచ్చిగానే కాయలుగానే ఉన్నాయి. నేను ఇంకా వెయిట్ చేస్తాను, నేనే వెళ్ళి కోసుకోవాలి, ఎవరు కోసుకోకూడదు. నేను ఆ చెట్టు కొంచెం లోపల కల్లా ఉందనమాట, నాకు మాత్రమే తెలుసు ఎక్కడుందనేసి. నేను వెళ్ళి కోసుకుంటావి, అందుకని చూపిస్తాం, మీకు కూడా చూపిస్తాం అనేసి. కువైట్లో కూడా రేగ్గాయలు చాలా ఉంటాయి, చాలా అంటే చాలా ఉంటాయి.
అని మీకు చూపిస్తామని నేను తీసుకొచ్చినాను అనమాట. మీరు కువైట్లో ఉండే వాళ్ళకు ఎంతమంది ఇలా రేగ్గాయలు కోసుకొని తింటున్నారు నాకు చెప్పండి. మీ మీ ఏరియాలలో మీరు ఉండే చోటంతా ఉన్నాయా రేగ్గాయలు? నాకైతే ఈ రేగ్గాయలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉండేది. ఇంకా మాగలేదు కానీ ఇంకొంచెం మాగినాయంటే ఇంకంతే, పూర్తిగా మొత్తం నేనే తినేస్తాను. అలా ఉన్నాయి ఈ రేగ్గాయలు. నేను ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చేస్తాను. ఇప్పుడు రంజాన్ కాబట్టి ఏం చేయలేకపోతున్నాను, కొద్దిగా ఎక్కడ తిరగలేకపోతున్నాను అనమాట. రంజాన్ పండుగ తర్వాత ఎక్కడికన్నా అక్కడ ఇక్కడ మంచి చోట్లకు వెళ్ళి మంచి మంచి వ్లాగ్స్ చేస్తాను. నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మాయిలు కూడా సపోర్ట్ చేయండి, అబ్బాయిలనే కాదు. అబ్బాయిలు అంటే మంచి మంచి వ్లాగ్స్ చేయగలుగుతారు కానీ మనం చేయలేం కదా అక్కడ ఇక్కడ తిరిగేసి. నా ప్రాబ్లం ఏమంటే నేను మాత్రమే వ్లాగ్స్ చేసుకోవాలా, నేను మాత్రమే తీసుకోవాలా, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరనమాట. అందుకనేసి నాకు కొంచెం కష్టంగా ఉన్నది. పర్లేదు, నేను మంచిగానే చేస్తాను. కువైట్లో ఉండే కొన్ని కొన్ని ప్లేసులు నేను కూడా చూడాలనుకుంటున్నాను, మీకు కూడా చూపిస్తాను. ముఖ్యంగా ఏమంటే ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి నేను ఏం చేస్తాను, ఎలా ఉన్నాను వాళ్ళు రోజు చూడగలుగుతారు. ఫోన్లో ఫోన్ తీసుకుంటాను చూసేస్తారు, ప్రమీల ఎక్కడుంది, ఏం చేస్తుంది, ఓకే. ఇంటి దగ్గర ఉన్నట్లు హ్యాపీగా ఫీల్ అయిపోతారనమాట. అది నాకు చాలా హ్యాపీగా ఉన్నది. అందుకే ఇంటికాడ వాళ్ళ కోసమైనా నేను చేస్తాను అనమాట వీడియోస్. మీరు కూడా నా వీడియోస్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి. కువైట్లో ఏమైనా చూడాలనుకుంటున్నారా మీరు ప్లేసెస్, నేను వెళ్ళి తిరిగి మీకు కూడా చూపిస్తాను, వ్లాగ్ చేసి పెడతాను అనమాట. మంచి మంచి కంటెంట్ తీసి పెడతాను రంజాన్ తర్వాత. ఈ రేగ్గాయలు ఈరోజు రేగ్గాయల ఆనందంలోనే వీడియో చేస్తాను అనమాట. నాకు కామెంట్ చేయండి, ఏ కాయలు మంచిది ఆరోగ్యానికి, రేగ్గాయల, యాపిల్స్, గ్రీన్ యాపిల్సా, ఉసిరికాయల, ఏవి ఆరోగ్యానికి మంచిది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? తర్వాత నిన్న ఒక వీడియో పెట్టినాను అనమాట, బీచ్ దగ్గరికి వెళ్ళినాను. అది ఇంకా ఎడిట్ చేయలేదు, చెయ్యాలి. చాలా కష్టంగా ఉన్నది ఫ్రెండ్స్, నిజంగా నేను చెప్తున్నాను. వీడియోస్ తీయడం అంటే ఏదో అనుకున్నాం కానీ చాలా కష్టం. ఆ వీడియోస్ తీయాలి, ఎడిట్ చేయాలి, మనకి ఎంత సపోర్ట్ ఉంటే తప్ప ఒక వీడియో చేయాలి, వ్లాగ్ చేసి యూట్యూబ్లో రిలీజ్ చేయాలంటే ఎంత సపోర్ట్ ఉండాలి. ఒక్కరొక్కరే అస్సలు చేయలేరు, నిజంగానే ఒక్కరొక్కరు అస్సలు చేయలేరు. నేనైతే చాలా కష్టపడుతున్నాను అనమాట. ఓకే, నో ప్రాబ్లం, కష్టపడదాం. ఏదన్నా మనం అనుకునేది చేయాలనుకుంటే ఖచ్చితంగా కష్టపడాలి కదా, తప్పదు కదా, కష్టపడదాం. కష్టపడతా, అన్నీ తీస్తా పెడతా, నేను ఒక్కదాన్ని అన్నీ నా వీడియోస్ అన్నీ తీస్తా పెడతా, చూడండి. నా ఇంటి దగ్గర ఉండే వాళ్ళు, నా బంధువులందరూ చూడండి నన్ను, నేను ఏమేం చేస్తానా, ఏం పని చేస్తున్నా, ఎక్కడ తిరుగుతున్నాను, మీకు అన్నీ అప్డేట్ వచ్చేస్తుంటాయి అన్నమాట. చూసి లైకులు కొట్టండి, అందరూ లైకులు కొట్టి కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video. Thank you friends, bye. తప్పకుండా కామెంట్ చేయండి ఏ కాయలు మంచిదో.
రేగ్గాయలు మంచిదా, గ్రీన్ యాపిల్ మంచిదా, ఉసిరికాయలు మంచిదా అనేది.